మిత్రులందరికీ పునః స్వాగతం. PuliKannu WidEye ఛానల్లోకి మీకు స్వాగతం. ఏఎన్ఆర్ అంజలీదేవి మధ్యలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక గొప్ప ప్రణయ గీతం ఒకటి ఉంది. ఇది పౌరాణికం కాదు, సాంఘికం కాదు, ఒక జానపద కథని ఆధారంగా చేసుకున్నటువంటి సినిమా. సువర్ణ సుందరి సినిమాలో పాట ఇది. ఇందులో చాలా మంచి పాటలు ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా అప్పుడప్పుడు మనం మాట్లాడుకోవచ్చు. ఇందులో నాకు బాగా ఇష్టమైనటువంటి పాట ఏంటంటే హాయి హాయిగా ఆమని సాగే. ఈ పాట నా చిన్నతనం నుంచి విన్నాను. దీనికి కారణం ఏంటంటే ఈ సినిమా నేను పుట్టిన సంవత్సరం వచ్చింది, పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చింది. మా నాన్నగారు ఆయన స్టేజ్ నా యాక్టర్, నాటకాలు వేసేవాడు, పౌరాణిక నాటకాలు వేశాడు. అయితే ఆయన ఈ పాట పాడుతూ ఉండేవాడు. నా చిన్నతనంలో నాకు ఐదారేళ్ల వయసు దగ్గర నుంచి అప్పుడప్పుడు ఆయన ఈ పాట పాడుతుంటే నేను విన్నాను, అది గుర్తు. ఆ తర్వాత నేను ఏడో తరగతిలోనే ఏమో ఉన్నప్పుడు మధిర, మాకు దగ్గరలో ఉన్నటువంటి మధిర వచ్చి ఈ సినిమా చూసాం. నేల టికెట్లో కూర్చొని ఈ సినిమా చూసాం. దాంట్లో ఉన్న పాటలు అప్పటికిప్పటికీ చాలా మంచి పాటలు ఉన్నాయి. ఆ పాటల్లో ఒకటి హాయి హాయిగా ఆమని సాగి అనే పాట. ఈ సువర్ణ సుందరి సినిమాని అంజలి పిక్చర్స్ అనే బ్యానర్ మీద తీశారు. ఈ సినిమాకి దర్శకుడు వేదాంతం రాఘవయ్య గారు, చాలా ప్రసిద్ధుడైన దర్శకుడు దర్శకుడు ఆయన వేదాంతం రాఘవయ్య గారు దేవదాస్ సినిమా తీసింది కూడా ఆయనే. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీని సినిమా నిర్మాత, అంజలి పిక్చర్స్ నిర్మాత ఆదినారాయణరావు గారు. ఆదినారాయణరావు గారు అంజలికి భర్త కూడా. అంతేకాకుండా సుప్రసిద్ధ సంగీత దర్శకుడు. ఈయన సంగీత దర్శకత్వంలో దాదాపు చివరిది అనుకుంటా అల్లూరి సీతారామరాజు సినిమాకి దర్శకత్వం, సంగీత దర్శకత్వం చేసింది కూడా ఈయనే. ఒళ్ళు గగ్గురు పొడిచేలాంటి సంగీతాన్ని దానికి అందించాడు. అంజలి పిక్చర్స్ వాళ్ళు దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై రెండు దాకా వాళ్ళు చాలా గొప్ప గొప్ప సినిమాలు తీస్తూ వచ్చారు. ఈ సువర్ణ సుందరి సినిమా ఒక అద్భుత కథని బేస్ బేస్ చేసుకొని వచ్చినటువంటి సినిమా. ఈ సినిమా కథ భూలోకం నుంచి స్వర్గలోకం దాకా అలా ప్రయాణిస్తూ వస్తుంటుంది. ఇందులో క్యారెక్టర్స్ కూడా అటు దేవుడి క్యారెక్టర్లు ఉంటాయి, దేవుడు ప్రత్యక్షం కావటం ఉంటుంది, దేవుడే మారటం ఉంటుంది. అట్లాగే ఒక్కొక్క వాళ్ళు స్త్రీగా మారడం, స్త్రీ పురుషుడిగా మారటం, ఈ అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. అయితే ఈ సువర్ణ సుందరి సినిమాలో ఒక ఇంద్ర సభలో నాట్యం చేసే ఒక అప్సరసకి ఈ మానవలోకంలో ఉన్నటువంటి కథానాయకుడు ఏఎన్ఆర్కి మధ్యలో సాగినటువంటి ఒక పాట అన్నమాట. ఈ హాయి హాయిగా ఆమని సాగి అన్న పాట వీళ్ళిద్దరికి మధ్యలో ఉన్నటువంటి ప్రణయాన్ని బాగా సూచించేటటువంటి ఈ పాట.
అద్భుతమైనటువంటి సంగీతం ఉంటుంది. ముందు ఒకసారి ఈ సాహిత్యం చూసి ఆ తర్వాత దాంట్లో విశేషాల్లోకి వెళదాం. ముఖ్యంగా ఈ హాయి హాయిగా ఆమని సాగే ఈ పాట ఇటీవల కాలం దాకా ఇప్పుడు దాకా కూడా వేరు వేరు టీవీ కార్యక్రమాల్లో, కచేరీల్లో యువ గాయని గాయకులు కూడా దీన్ని బాగా పాడుతున్నారు. దాని పాపులారిటీ ఇప్పటికి కూడా ఎవర్ గ్రీన్గా ఉంది. అది ఎట్లా ఉంటుందో చూద్దాం రండి. హాయి హాయిగా ఆమని సాగే, దీంట్లో సాహిత్యం కన్నా కూడా సంగీతం పాలు చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని డబల్ సాంగ్ అంటారు. అంటే మామూలుగా సినిమా పాటలు మూడు నిమిషాలకు పరిమితం చేయటం ఒక పద్ధతి. మూడు నిమిషాలు దాటితే ఆరు నిమిషాలు, అప్పుడు అప్పట్లో ఎల్పీ రికార్డులు ఉండేవి కదా, ఎల్పీ రికార్డులు ఆరు నిమిషాలు వచ్చిందంటే దాన్ని డబుల్ సాంగ్ అనేవాళ్ళు. అది ఎలా ఉంటుందో చూడండి. అది హాయి హాయిగా ఆమని సాగే సోయగాల గనవోయి సఖ హాయి సఖ ఆలాపన. లీలగా పువ్వులు గాలికి ఊగా, లీలగా పువ్వులు గాలికి ఊగా కలిగిన తలపుల, లీలగా పువ్వులు గాలికి వాడ ఊగా అన్న తర్వాత మళ్ళీ సరి ఈ సరిగమలతోటి స్వరాలాపన ఉంటుంది. కలిగిన తలపుల వలపులు రేగ అంటే లీలగా పువ్వులు గాలికి ఊగా, దాని ద్వారా కలిగిన తలపుల వలపులు రేగ, ఊగిపోవు మది ఉయ్యాలగా జంపాలగా హాయి హాయిగా ఆమని సాగే. ఇది పల్లవి. ఈ హాయి హాయిగా ఆమని సాగే అన్న ఈ పల్లవి పదిసార్లు అలా వస్తూ వస్తూనే ఉంటుందన్నమాట. ఈ చరణాల్లోకి పోతే పెద్ద పాట అన్నాం కదా, ఆ చరణం మొదటి చరణం చూడండి. ఏమో ఏమో తటిల్లతిక మేమెరుపు, మొయులు రాజు దరి మురిసినదేమో మైమరపేమో, వలపు కౌగిలుల వాలి సోలి, వలపు కౌగిలుల వాలి సోలి, ఊగిపోవు మది ఉయ్యాలగా జంపాలగా హాయి హాయిగా ఆమని సాగే. ఆ తర్వాత వీళ్ళిద్దరూ ఈ నాయికా నాయకుడు చూడుమా చందమామ అటు చూడుమా చందమామ అంటుంది నాయిక అంటుంది. కనుమ వయారి శారదయామిని చూడమంటుంది కదా, కవ్వించే ప్రేమ చూడుమా చందమామ. అప్పుడు ఆయన అంటాడు కదా, మనసున మోహము రేపు నగవుల, మనసున మోహము రేపు నగవుల, ఊగిపోవు మది ఉయ్యాలగా హాయి హాయిగా ఆమని సాగే. ఆ తర్వాత రా మళ్ళీ రాగం మారుతుంది. ప్రతి చరణంలోనూ కూడా రాగం మారుతుంది, ఆ స్వరాలాపనలు మారుతాయి. అందువల్ల దీనికి రాగమాలిక అంటారనమాట దీన్ని. కనుగవ తనియగా ప్రియతమ కలువలు విరిసెనుగా, కనుగవ తనియగా ప్రియతమ కలువలు విరిసెనుగా, చెలువము కనుగొన, చెలువము కనుగొన మనసానంద నాట్యాలు సేయునోయి, ఆనంద నాట్యాలు సేయునోయి. మళ్ళీ స్వరాలు, స్వరాలాపన ఇది ఉంటుంది. అయితే ఈ పాట మొత్తం కూడా ఒక్కొక్క చరణం పల్లవిని పాడే పద్ధతుల్లో కానీ వీటిల్లో కానీ నాలుగు రాగాలు పాడారు. అందుకే దీన్ని రాగమాలిక అంటారు.
ఆ సంగీతం గురించి మీరు దీన్ని దాంట్లో ప్రత్యేకత తెలుసుకోవాలంటే ఈ డిస్క్రిప్షన్లో కింద దాని పాట లింక్ ఇచ్చాను, మీరు వినొచ్చు. దీనికి పెద్ద కాపీరైట్ ప్రాబ్లం కూడా ఉండవు. అయితే ఇక్కడ ఈ నాలుగు రాగాలు అంటే హిందుస్థానీ రాగాల ప్రభావం కూడా దీని మీద ఉంటుందని చెప్తారు. ఈ నాలుగు రాగాలు సోహిని అనేది, బహార్ అనేది, జోన్పురి అనేది, యమన్ అనే పాట, ఈ నాలుగు రాగాల్ని ఈ పాటలో వాడారు. అందుకే ఇది రాగమాలిక అంటారు. అయితే ఈ పాటని ఇంత అద్భుతంగా పాడినటువంటి వాళ్ళు ఘంటసాల, జిక్కి. ఘంటసాలకి జిక్కికి శాస్త్రీయ సంగీతంలో అపారమైన పాండిత్యం ఉన్నవాళ్ళు. ముఖ్యంగా ఘంటసాల గారు ఆయన ఎన్నో సం చిత్రాలకు సంగీత దర్శకుడిగా ఉన్నారు. ఆయన బాల్యం నుంచి శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నటువంటి వ్యక్తి. ఆయన శాస్త్రీయ సంగీతంలో ఉన్న పాట పాడటం అంటే ఆయన అవలీలగా పాడేవాడు. ఘంటసాల గాన వైదుష్యానికి ఈ పాట ఒక మచ్చు తునకని చెప్పి చెప్తారు సంగీత సంగీతజ్ఞులు. ఇది పెద్ద మచ్చు తునకని చెప్పి చెప్తారు. అది ఒక ప్రత్యేకత అన్నమాట అది. అయితే ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై ఏడులోనే తమిళంలో వచ్చింది. తర్వాత హిందీలో కూడా డబ్ చేశారు. హిందీలో కూడా సువర్ణ సుందరి అనే పేరుతోటి డబ్ చేశారు. దానికి కూడా నటీనటులంతా వీళ్ళే. అంటే డబ్ చేయడం అంటే తెలుసు కదా, అది సినిమా అంతా అలాగే ఉంటుంది, వెనక సంభాషణలు మారుతాయి. అంటే షూటింగ్ అప్పుడు కూడా కొన్ని మార్పులు చేసి షూట్ చేస్తారు. ఇదే పాటని హాయి హాయిగా ఆమని సాగే అనే ఈ పాటని హిందీలో లతా మంగేష్కర్, మహమ్మద్ రఫీ ఇద్దరు పాడారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ పాట. కుహు కుహు బోలే కోయలియా అని ఆ ఆ పాట ఆ పాట కూడా చాలా అద్భుతంగా వచ్చింది అందులో. అయితే ఒకసారి మహమ్మద్ రఫీ గారు ఈ తెలుగు పాట విని ఆయన ఒక మాట అన్నాడట, నాకంటే ఘంటసాల గారు పాడిన పాట చాలా బాగుంది, అంత బాగా నేను పాడలేకపోయాను అని అన్నాడట. అంటే అది ఆయన వినయం కావచ్చు, కానీ మహమ్మద్ రఫీ గారి ఆ పాట కూడా చాలా గొప్పగా ఉంటుంది. కుహు కుహు బోలే కోయలియా, మహమ్మద్ రఫీ, లతా మంగేష్కర్ పాడిన పాట అది. మీరు ఆ పాట కూడా వినొచ్చు. దానికి కూడా మొత్తం సంగీత దర్శకత్వం వహించింది ఆదినారాయణరావు గారే. అయితే ఈ సాహిత్యంలో ప్రత్యేకతలు చూద్దాం రండి. హాయి హాయిగా ఆమని సాగే, వసంత ఋతువు హాయి హాయిగా సాగుతుంది. ప్రేమికులకు వసంత ఋతువులో ఉన్నంత హాయి ఇంకెక్కడా ఉండదు కదా, దాన్నే గురించి చెప్తూ ఉంటాడనమాట. ఆమని సాగింది. తర్వాత మళ్ళీ ఆలాపనలు, ఆలాపనలు కాక లీలగా పువ్వులు గాలికి ఊగా. వాళ్ళు వసంత ఋతువులో ఒక తోటలో కూర్చున్నారు, లీలగా పువ్వులు గాలికి ఊగితే ఏమవుతుంది అప్పుడు? లీలగా పువ్వులు గాలికి ఊగా ఊగ కలిగిన తలపుల వలపులు రేగ. ఆ తోటలో వసంతకాలంలో విహరించేటప్పుడు లీలగా పువ్వులు గాలికి ఊగుతూ ఉంటే కలిగిన తలపులలో వలపులు రేగినాయి. సముద్రాల రాఘవాచార్య గారి సాహిత్యం ఇది. అద్భుతమైన సాహిత్య సృష్టి చేశాడు ఆయన, సముద్రాల రాఘవాచార్య గారు. ఇందులో పాటలు ఎక్కువ పాటలు ఆయన రాశాడు.
ఆయన సంప్రదాయ తెలుగు పండితుడు. ఈ అంత గ్రాంధిక భాష ఆయన రాయగలడు, ఇంత అంత సులభంగా కూడా ఆయన రాయగలిగాడు అనమాట. అలాగో చూడండి. తర్వాత ఏమో తటిల్లతిక మే మెరుపు, తటిల్లతిక అంటే మెరుపు తీగ, మై మరపేమో ఏంటో అంత మెరుపు అది. మొయ్యలు రాజు దరిసి మురిసినదేమో అంటే మొయ్యలు అంటే మబ్బులు, మేఘాలు, మేఘాల్లో తటిల్లతిక ఉంటుంది, మెరుపు తీగ ఉంటుంది. మొయ్యలుని రాజు అనడం అంటే మబ్బుల్ని పురుషుడిగా చెప్పడం, మెరుపు తీగను స్త్రీగా చెప్పడం, స్త్రీనే మెరుపు తీగ అనడం అన్నది కవి సమయం మనకంటే కవిత్వంలో ఉన్న సంప్రదాయాలు అనమాట అవి. ఇందులో కూడా దాన్ని వాడుకున్నాడు. వలపు కౌగిలుల వాలి సోలి ఊగిపోవు మది ఉయ్యాలగా. ఆ మేఘాలు, మేఘాల్లో ఆ మెరుపులు చూసినప్పుడు ఇది ఎందుకు ఎంత మైమరపు ఎందుకు అని చెప్పి వర్ణిస్తుంటాడు అనమాట. అప్పుడు నాయక నాయకులు పక్క పక్కన ఉంటారు, ఎదురెదురుగా ఉంటారు. వెనక నుంచి బ్యాక్ డ్రాప్లో చందమామ కనిపిస్తూ ఉంటుంది, వెన్నెల కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు నాయక అంటుంది కదా, చూడుమా చందమామ, అటు చూడుమా చందమామ అంటుంది. ఇందులో ఒక శ్లేష ఉంది. చూడుమా చందమామ అంటే తన ఎదురుగా ఉన్నటువంటి నాయకుణ్ణి ఓ చందమామ నువ్వు ఆ చందమామ వైపు చూడు అని చెప్పడం అనమాట. చూడుమా చందమామ, అటు చూడుమా చందమామ, ఆ చందమామని చూడు అని చెప్పడం. అందులో గమ్మత్తైన శ్లేష వాడాడు. అప్పుడు కనుమ వయారి శారద యామిని అని నాయకుడు అంటాడు. శరదృతువులో ఉన్నటువంటి ఆ శారద యామిని చూడు అంటే శరదృతువులో ఉన్నటువంటి ఈ అద్భుతమైన ఆనందకరమైన రాత్రిని చూడని చెప్పడం అనమాట. శారద యామిని కవ్వించే ప్రేమ చూడుమా చందమామ, చందమామ ఇది ప్రేమను కవ్విస్తుంది ఒకసారి చూడని చెప్పి మళ్ళీ నాయకు అంటుంది. మనసున మోహము రేపు నగవులా, మనసున మోహము వగలా తూలే విరహిణులా. వగలుతో అందంతో విరహిణులు తూలుతూ ఉండగా, వగలా తూగే విరహిణుల, వగల తూగే విరహిణుల మోహము రేపు నగవుల. ఆ విరహిణులు నవ్వుతూ ఉంటే అది ఎట్లా ఉంటుందంటే మనసున మోహము రేపు నగవుల వగలా తూగే విరహిణులు, మనసులో మోహం రేపేటప్పుడు వాళ్ళు నవ్వులు అప్పుడు అలా అంటారు కదా. అన్న తర్వాత మళ్ళీ ఆ చరణంలో వస్తుంది చూడు, కనుగవ తనియగా ప్రియతమ. నాయకుడు అంటాడు, ఓ ప్రియతమ నా కనుగవ తనియగా అంటే పూర్తిగా ఆనందించగా, తనియగా చెలువము కనుగొన, చెలువము కనుగొన అంటే ఆ ఆనందాన్ని చూస్తే కలువలు విరిసెనుగా. ఈ అందాన్ని అంతా చూసినప్పుడు కలువలు విరుస్తున్నాయి అంటే అప్పుడు నిజంగా హీరో కలువలో నుంచి పెద్ద కలువ పువ్వు ఉంటుంది, ఆ చిత్రాన్ని అట్లా చిత్రీకరించాడు. ఆ కలువ పువ్వులో నుంచి అక్కినేని నాగేశ్వరరావు ఈ హీరో బయటకు వస్తూ ఉంటాడు అనమాట.
మనసానంద నాట్యాలు చేయునోయి. అది ఇప్పుడు కలువలు విరియగా కనుగవ తనియగా కలువలు విరియగా అంటే ఈ కనుగవకు ఆనందం కలిగించేటట్టుగా కలువలు విరి విరియటం వల్ల ఆ చెలువము కనుగొన ఆ అందాన్ని చూడగా మనసు ఆనంద నాట్యాలు చేయునోయి. మరి అక్కడ ఉన్నటువంటి ఆ దృశ్యాలన్నీ కూడా మనసుని ఆనంద నాట్యాలు చేసేటట్టుగానే చేస్తూ ఉంటాయి. ఈ పాట సాహిత్యం చదివి చూడటం కన్నా కూడా ఈ పాట వింటే సాహిత్యంలో ఉన్నటువంటి అందం పది శాతం అయితే ఈ పాట పాడిన ఆ తీరు, ఘంటసాల జిక్కి గారి గాత్రంలో ఉన్నటువంటి మాధుర్యం డెబ్బై శాతం, ఆ వెనక నుంచి వేసినటువంటి ఆ సంగీతం మొత్తం హన్ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ హాయి హాయిగా ఆమని సాగే అనేటువంటి ఈ పాటని వేర్వేరు టీవీ కార్యక్రమాల్లో యువ గాయని గాయకులు చాలామంది పాడారు. చాలా అద్భుతంగా దీన్ని పాడారు. ఈ పాట అప్పటికీ ఇప్పటికీ సినీ సంగీత ప్రియులందరినీ కూడా అలరిస్తూ ఉన్నది. హాయి హాయిగా ఆమని సాగే ఈ రాగమాలిక పాటని మళ్ళీ మీరు వినండి. ఇందులో ఉన్న సాహిత్యంలో ఉన్నటువంటి సారస్యం మీకు ఇంకా బాగా తెలుస్తుంది. మిత్రులారా, ఇలాంటి సినిమా పాటల రివ్యూ కోసం తప్పక PuliKannu WidEye channel చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబర్ బటన్ నొక్కండి. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులు ఈ ఛానల్ను ఉచితంగా చూసే అలవాటు అవకాశం ఉంటుంది. నమస్తే.